పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. సమయము 3 గంటలైంది ప్రభా, వేకుజాము సమయం ప్రభా తండ్రి. నాయన యేసయ్య, నీ భక్తులు ప్రభా పరిశుద్ధులు ప్రార్థన చేసే సమయంలో ప్రభా తండ్రి ప్రార్థన చేయడానికి నాయన నువ్వు కృపను అనుగ్రహించావు ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నా యేసయ్య ప్రభా. ఈ సమయంలో ప్రార్థన చేస్తే ఏదైనా ఇస్తావని ప్రభా తండ్రి మా నమ్మకము మా విశ్వాసం అసాధ్యాన్ని ప్రభా తండ్రి నాయన నువ్వు సాధ్యపరుస్తావని ప్రభా మేము ఎంతో ఆశగొని ఉన్నాము ప్రభా తండ్రి నాయన. మమ్మల్ని నీ వలె మార్చు ప్రభా నాయన, నీ మనసు మాకు అనుగ్రహించు ప్రభా యేసయ్య. మాటలో ప్రవర్తనలో ప్రభా, కూర్చుండుటలో నిలుచుండుటలో, ఉపవాసంలో ఉపదేశంలో ప్రభా తండ్రి నాయన యేసయ్య మేము నీకు లాగా ఉండడానికి సహాయం దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా యేసయ్య. నీ పరిశుద్ధ గ్రంథాన్ని ప్రభా మా జీవితంలో ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా మేము అనుసరించకపోతే ప్రభా తండ్రి, నీ ఆజ్ఞలు గైకొనకపోతే, నీ చిత్తం చేయకపోతే మేము పరలోకానికి రాలేమని ప్రభా తండ్రి నాయన నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన నీ చిత్తానుసారంగా వాక్యానుసారమైన జీవితాలు ప్రభా తండ్రి నీ ఆజ్ఞలు గైకొనే కృప, నీ చిత్తము చేసే ప్రభా తండ్రి నాయన కృపని మా ఎల్లరికీ ప్రభా భూమి మీద సార్వత్రిక సంఘానికి సకల పరిశుద్ధులకి నీ నామంలో ప్రభా భూమి నిలిచినంతకాలం ఎంతమంది రక్షింపబడాలో వాళ్ళందరి జీవితాల్లో ప్రభా తండ్రి నీ కృపను అనుగ్రహించి మేము అటువంటి మాదిరికరమైన జీవితాలు జీవించడానికి కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం యేసయ్య. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించాడు, కానీ పరలోకంలో తండ్రి చిత్త ప్రకారం జరిగించువాడే అని కదా ప్రభా నీ లేఖనం సెలవిస్తున్నది ప్రభా తండ్రి నాయన. నాకు నిద్ర పట్టలేదు ప్రభా తండ్రి నాయన, ఆయనను ప్రభా తండ్రి నీ కృపలో ప్రభా వాక్యాన్ని ధ్యానం చేసుకోవడానికి ప్రభా ఈ సమయం వరకు లెగిసుండి ప్రభా నీ నామంలో ప్రార్థన చేయడానికి నాయన అనుగ్రహించిన కృప బట్టి స్తోత్రాలు యేసయ్య ప్రభా నాయన. నేను డ్యూటీకి వెళ్ళాలి మార్నింగ్ ప్రభా తండ్రి నాయన యేసయ్య, వంట అంతా చేయాలి, అన్ని పనులు మేము చేసుకోవాలి ప్రభా. మా పని పనులు అన్నిటిలో ప్రభా ఈ దినాన నీ తోడు, నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రత, నీ రెక్కల చాటున ఆరోగ్యము ప్రభా. ఎటువంటి స్ట్రోక్స్ ప్రభా తండ్రి నిద్రపోలేదని ఎటువంటి స్ట్రోక్స్, ఎటువంటి పారాలసిస్ ప్రభా, ఎటువంటి న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ మాకు ఏమీ రాకుండా ఉండడానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. ఎందు నిమిత్తము ప్రభా లేపి ఉంచి వాక్యాన్ని ధ్యానం చేయడానికి కృపను అనుగ్రహించే చాలా సంతోషం ప్రభా నాయన, నీకు స్తోత్రాలు నాయన. నీ కృప ఇవ్వకపోతే ప్రభా తండ్రి మేము పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని కూడా లేం ప్రభా. ఈ దినాన్ని ప్రభా బిడ్డలు స్కూల్స్కి, కాలేజెస్కి, యూనివర్సిటీ, వర్క్ ప్లేస్ ఆ ఇతర పనుల మీద వెళ్తుండగా చాలామంది ప్రభా రోడ్డు మార్గాన, రైలు మార్గాన, ఎయిర్వేస్, వాటర్వేస్, కాలిబాటని వెళ్తుండగా ఏ పనుల మీద వెళ్తున్నా నీ శరణు జొచ్చే కొద్దీ ప్రభా తండ్రి నీకు లోబడి నీ మాట వినే కొద్దీ మేము విజయం చూడడానికి సహాయము దయచేయమని వేడుకున్నాం ప్రభా. ఈ లోకంలో మా సంబంధం అంతటినీ ప్రభా కట్ చేయమని, లోక స్నేహం దేవునితో వైరమని మీరు ఎరుగరా అని ప్రభా తండ్రి నాయన నీ లేఖనం సెలవిస్తున్నది ప్రభా తండ్రి. మేము లోకంతో స్నేహం చేయకుండా ఉండి కృపను అనుగ్రహించమని వేడుకున్నాం ప్రభా. ఎంతమంది అనారోగ్యంతో ఉన్నారో, ఎటువంటి అనారోగ్యమైన ప్రభా తండ్రి ఆయన పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగును అని ప్రభా తండ్రి నాయన నీ లేఖనం సెలవిస్తున్నది ప్రభా తండ్రి నాయన. లోకంలో ఉన్న ప్రభా రోగగ్రస్తులందరినీ ప్రభా వాళ్ళు పట్టి పీడిస్తున్న ప్రభా దురాత్మ చీకటి శక్తులు ప్రభా, అంధకార శక్తులు ప్రభా తండ్రి నాయన ప్రతి విధమైన శాపము దుష్టుని యొక్క కాడి మా జీవితాల మీద నీ చిత్తానుసారంగా విరగ్గొట్టబడును గాక అని పలుకుతున్నా. కుమారుడు స్వతంత్రులుగా చేసిన యెడల మీరు స్వతంత్రులే అని ప్రభా నీ లేఖనం బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసయ్య భూమి మీద, సార్వత్రిక సంఘం మీద, సకల పరిశుద్ధుల మీద ప్రభా నీ నామంలో నీ పరిశుద్ధాత్మతో ఏకీవించి నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను. ఎవరు సరిగా ప్రార్థన చేసుకోవటం లేదో, ఎవరు సరిగ్గా వాక్యాన్ని ప్రభా తండ్రి నాయన ధ్యానం చేయటం లేదో ప్రభా, ఎవరు ఆరాధన చేయటం లేదో అందరికీ నాయన నీ కృపని నీ ఆత్మాభిషేకాన్ని అనుగ్రహించి ప్రభా తండ్రి నాయన ఆత్మీయంగా ప్రభా తండ్రి నాయన నీతో సహవాసం చేసి మేము ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నాయన నీవు మమ్మల్ని ఎక్కించమని వేడుకున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్య రక్షణ లేని వారికి రక్షణ దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్ర. యేసయ్య భూమండలాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నా. ప్లానెట్ ఎర్త్ మీద నాయన నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను ప్రభా తండ్రి నాయన. నాయన నీకు వందనాలు ప్రభా తండ్రి నాయన. నాయన ప్రతి ఒక్క ప్రభా దురాత్మ సమూహాల నుండి ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా మీరు పోరాడేది శరీరులతో కాదు కానీ లోకనాథులతోనూ ప్రధానులతోనూ ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ సమూహములతోని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా యేసయ్య మేము యేసయ్య కొరకే పరిశుద్ధంగా ప్రభా మేము జీవించడానికి, యేసయ్య మాటే మేము వినడానికి నాయన నీ కృపని నీ సహాయాన్ని దయచేయమని వేడుకున్న. మా ప్రాణాత్మ దేహాల మీద, మా కుటుంబాల మీద ప్రభా యేసయ్య రక్తాన్ని ప్రోక్షిస్తున్న మమ్మల్ని పట్టి పీడిస్తున్న ప్రతి ఒక్క చీకటి అంధకారం ప్రభా తండ్రి నాయన ప్రతి ఒక్క దురాత్మ సమూహాలు మమ్మల్ని విడిచి వెళ్ళును గాక అని పలుకుతున్న. ప్రతి ఒక్క కాడిమాను మృగులు యేసయ్య నామంలో మా జీవితాల మీద విరగొట్టబడును గాక అని పలుకుతున్నాను. మా కుటుంబాన్ని ప్రభా నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. ఇక మీదట ప్రభా తండ్రి ఈ జీవితంలో నాయన మా ఇష్టము ప్రభా జరగకుండా ఉండును గాక ప్రభా. పరలోకము తండ్రి అయిన నీ చిత్తమే ప్రభా నాయన మా జీవితాల్లో, మా బిడ్డల జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా సార్వత్రిక సంఘంలో జరుగును గాక అని పలుకుతున్నాను తండ్రి నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నా. యేసయ్య నశించిపోయే ఆత్మలకి రక్షణ దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా తండ్రి నాయన. ఎవరు కన్నీటితో విరిగి నలిగిన హృదయంతో ఈ సమయంలో నేను ప్రార్థన చేసే సమయంలో ప్రభా తండ్రి లోకంలో ఎక్కడ ఏడ్చినా ప్రభా భూమియు దాని సంపూర్ణతయు లోకులు దాని నివాసులు యెహోవా అని అన్నావు ప్రభా తండ్రి. నీ కృపలో అటు వాడిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, విడుదల దయచేయండి ప్రభా. నీ చిత్తమై అయితే ప్రభా ఆర్థికంగా ఎవరు ప్రభా చాలా ఇబ్బంది పడుతున్నారో, తినడానికి లేకుండా ఉన్నారో ప్రభా వారికి సహాయం దయచేయండి ప్రభా. విధవరాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి, అనాథలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. ఏ విడో అయితే ప్రభా నాకు సేఫ్టీ లేదు, సెక్యూరిటీ లేదు, నాకు ధనం లేదు అని ప్రభా బాధపడి బెంగపడి ఏడుస్తున్నారో ప్రభా తండ్రి అటు వారికి ప్రభా తండ్రి నాయన నీ కృపా నీ సహాయము వచ్చునుగాక అని పలుకుతున్నాను యేసయ్య. మేము డ్యూటీలకు వెళ్తున్నాం ప్రభా తండ్రి, నీ కృపలో ప్రభా యేసయ్య మేము యేసయ్యకి పని చేసినంత శ్రద్ధగా మేము పనిచేయడానికి సహాయము దయచేయమని వేడుకున్నాం. ఎందుకంటే యేసయ్య నీవే మాకు ప్రతిఫలం ఇచ్చేవాడు ప్రభా తండ్రి నాయన. మేము ఎక్కడెక్కడ డ్యూటీలో ప్రభా డెప్యుటేషన్ మీద కానీ ప్రభా దేని మీద వెళ్ళినా ప్రభా తండ్రి నీ చిత్తానుసారంగా నీ సన్నిధి మాతో వచ్చునుగాక, నీ కృప మాకు తోడుకుండునుగాక, నీ జ్ఞానము నీ అభిషేకము మా మీద ఉండునుగాక అని పలుకుతున్నాను ప్రభా తండ్రి నాయన. యేసయ్య నాయన ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి గర్భిణీలతో ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాళ్ళకి సుఖమైన ప్రసవాన్ని దయచేయండి ప్రభా తండ్రి. వాళ్ళని ఏది బాధించి ప్రభా వేధించి నాయన కలవరానికి ప్రతి ఒక్క యేసయ్య డిస్టర్బెన్స్ ప్రభా యేసయ్య నామంలో వాళ్ళ జీవితాల్లో తొలగును గాక అని పలుకుతున్నాను ప్రభా. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నారు. గర్భఫలాల కొరకు ఎవరు ప్రార్థన చేస్తున్నారు వారందరికీ గర్భఫలము దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఉద్యోగం లేక ఎంతమంది ప్రభా బాధపడుతున్నారో వారందరికీ ఉద్యోగాలు దయచేయండి ప్రభా. యేసయ్య నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అప్పులలో కూరుకుపోయిన వారు ప్రభా తండ్రి మేము బ్రతకలేమని ఎవరు అంటున్నారు ప్రతి ఒక్కరు అప్పుల బాధ నుంచి బయటకు తెమ్మని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. కోర్టు కేసుల్లో ప్రభా తండ్రి అనవసరంగా మేము ఇరుక్కున్నామని ఏడుస్తున్న వాని ప్రభా తండ్రి నువ్వు భూలోకానికి న్యాయమైన న్యాయాధిపతి ప్రభా, నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం యేసయ్య. సార్వత్రిక సంఘంలో ప్రభా నేను భాగమే ప్రభా తండ్రి, నా మొర కూడా నీ సన్నిధికి చేరునుగాక యేసయ్య నాయన. నేను ప్రభా తండ్రి నాయన నాలాగా ప్రభా ఎంతమంది బాధపడి వేదన చెంది కలవరపడుతున్నారో ప్రభా యేసయ్య, మేము దివారాత్రులు నీ వాక్యాన్ని ఇష్టంగా ధ్యానం చేయాలి ప్రభా. మా జీవితాలు అన్వయించుకోవడానికి ప్రభా తండ్రి నాయన మేము ధ్యానం చేయాలి ప్రభా. ఎడతెగక పట్టుదల కలిగి విసుగక దివారాత్రులు కన్నీటితో ప్రభా రెయ్యి మొదటి జామున ప్రభా మా హృదయాన్ని నీళ్ల వలె నీ సన్నిధిలో మా పసిపిల్లల ప్రాణం కొరకు అంత రీతిగా ప్రభా తండ్రి నాయన మేము ప్రార్థన చేయాలి. నశించిపోయే ఆత్మల కొరకు ప్రార్థన విజ్ఞాపన నాయన, రాజుల కొరకు అధికారుల కొరకు సమస్త మానవ కోటి కొరకు మేము ప్రార్థన చేయాలని మా హృదయ వాంఛ అభిలాష ఉన్నది ప్రభా. ఎల్లప్పుడూ నాయన నీ స్తుతి మా నోట్లో ప్రభా తండ్రి ఉండును గాకని పలుకుతున్నాను ప్రభా తండ్రి నాయన. యేసయ్య మా కుటుంబాలని నీ చేతులకు అప్పగిస్తున్నాను. మా కుటుంబాల మీద యేసయ్య రక్తాన్ని ప్రోక్షిస్తూ మమ్మల్ని పట్టి పీడిస్తున్న ప్రతి ఒక్క శోధన వేదన ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన, ప్రతి ఒక్క లేమి ప్రభా తండ్రి నాయన మా జీవితాల, మా కుటుంబాల, మా బిడ్డలలో ప్రభా తండ్రి తొలగిపోను గాక అని నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవించేదము అని ప్రభా తండ్రి నీ కొరకు మేము బ్రతకడానికి, నీలాగా బ్రతకడానికి ప్రభా పరిశుద్ధ అలంకారాలు ధరించుకొని బ్రతకడానికి మమ్మల్ని మేము ఉపేక్షించుకొని మా సిలువ ఎత్తుకొని ప్రభా నిన్ను వెంబడించే కృపా భాగ్యము దయచేయమని వేడుకుంటూ ప్రభా తండ్రి నాయన వేకువ జామున ప్రార్థన ఇచ్చావు ప్రభా, నీ నామంలో లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తూ ఈ.